Welcome to D6TV.
Bathukamma పండుగ సందర్భంగా మరి ఆడపడుచులు, తెలంగాణ ఆడపడుచులు అందరూ కూడా సంతోషంగా ఉండే ఈ నవరాత్రులు 9 రోజులు రోజు ఒక రకంగా బతుకమ్మ ఆడేందుకు గాను మన తెలంగాణ ఆడపడుచులు అందరూ కూడా సంతోషంగా మరి వెళ్ళి బతుకమ్మ పండుగ చేసుకోవాలని కూడా నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లాగే తెలంగాణలో మనకు బతుకమ్మ అనేది ఉండేది కానీ, ఒక జమానాలో ఉండేది కానీ, అది ఏదో ఒకరు వేసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ అనేది సెలవు దినం కూడా ప్రకటించడం జరిగింది. అప్పుడు ఏదో చేసుకునేది, ఆ రోజు సాయంత్రం పిల్లలు వచ్చి ఎప్పుడు బంద్ అవుతుందా స్కూలు, ఎప్పుడు బతుకమ్మ ఆడాలనే పరిస్థితి ఉండేది. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ కూడా వాళ్ళు బతుకమ్మ ఒట్టిగా ఆడొద్దు, బతుకమ్మ చీరలతోని, కొత్త చీరలతోని ఆడాలి. ఆ రోజు పిల్లలంతా ఇంటికాడ ఉండాలి, బతుకమ్మ పెడితే సంతోషంగా ఉండాలని సెలవు దినం ఇచ్చిన ఘనత మన చంద్రశేఖరరావు గారికి చెప్పక తప్పదు. ఆ ఘనత ఆయనకే దక్కింది. ఎందుకంటే ఈ రోజు పరిస్థితి సీఎం గారు చూస్తుంటే ఆయన మరి ఏం చేస్తున్నా ఆయనకే అర్థమవుతలేదు. ఎందుకంటే ఈ పాటలనే అర్థమవుతుంది, మనం చెప్పే అవసరం లేదు. ఎక్కువ ఎక్కువ చెప్తే కూడా మేము బాగుండదు. మన కేసీఆర్, మన సీఎం గారు మరి పట్టి పట్టినట్టుగా ఇప్పుడు చీరలు ఇస్తుండంట, కానీ ఏమి ఇస్తుండో అర్థమవుతలేదు. మళ్ళీ డ్వాక్రా గ్రూపులకైనా చెప్తున్నారు, మహిళా సోదరులందరికీ, అందరి రేషన్ కార్డులు అందరికీ కాదు. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు అందరికీ తెల్ల కార్డు ఉన్న అందరికీ కూడా, తెల్ల కార్డు ఉన్న వైట్ కార్డు అందరికీ ఇచ్చిన ఘనత ఆయనకు దక్కింది. అది మరి ఈరోజు అట్లా కాకుండా కొంతమంది వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ కూడా వాళ్ళు బతుకమ్మ ఒట్టిగా ఆడొద్దు, బతుకమ్మ చీరలతోని, కొత్త చీరలతోని ఆడాలి. ఆ రోజు పిల్లలంతా ఇంటికాడ ఉండాలి, బతుకమ్మ పెడితే సంతోషంగా ఉండాలని సెలవు దినం ఇచ్చిన ఘనత మన చంద్రశేఖరరావు గారికి చెప్పక తప్పదు. ఆ ఘనత ఆయనకే దక్కింది. ఎందుకంటే ఈ రోజు పరిస్థితి సీఎం గారు చూస్తుంటే ఆయన మరి ఏం చేస్తున్నా ఆయనకే అర్థమవుతలేదు. ఎందుకంటే ఈ పాటలనే అర్థమవుతుంది, మనం చెప్పే అవసరం లేదు. ఎక్కువ ఎక్కువ చెప్తే కూడా మేము బాగుండదు. మన కేసీఆర్, మన సీఎం గారు మరి పట్టి పట్టినట్టుగా ఇప్పుడు చీరలు ఇస్తుండంట, కానీ ఏమి ఇస్తుండో అర్థమవుతలేదు. మళ్ళీ డ్వాక్రా గ్రూపులకైనా చెప్తున్నారు, మహిళా సోదరులందరికీ, అందరి రేషన్ కార్డులు అందరికీ కాదు. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు అందరికీ తెల్ల కార్డు ఉన్న అందరికీ కూడా తెల్ల కార్డులో వైట్ కార్డు అందరికీ ఇచ్చిన ఘనత ఆయనకు దక్కింది. అది మరి ఈరోజు అట్లా కాకుండా కొంతమందికే ఇచ్చి ఇట్లా నిరుత్సాహపరచడం బతుకమ్మ సందర్భంగా అది కరెక్ట్ కాదని కూడా మేము తెలియపరుస్తున్నా. అట్లాగే ప్రతి స్కీమ్ కూడా అందరికీ ఏది కూడా రాకుండా కొంతమందికి ఇచ్చి పాలాభిషేకం చేసుకోవడం కూడా రేవంత్ రెడ్డికి తగదని కూడా మేము ఈ సభ ముందు తెలియపరుస్తున్నా. ఎందుకు ప్రతి స్కీమ్ కూడా అట్నే బతుకమ్మ చీరలు ఎట్నో ప్రతి స్కీము రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, లోను మాఫీ కానీ, ఏది కూడా ప్రతి ఒక్కటి కేసీఆర్ కిట్టు కానీ, తులం బంగారం కానీ, స్కూటీలు కానీ, ప్రతి ఒక్కటి ఏది కూడా వాళ్ళు ఏదైతే చెప్పిరో 6 గ్యారంటీలు 420 స్కీములు ఏవైతే చెప్పిరో ఏది కూడా అమలు చేయకుండా కొంతమందికే ఇచ్చి దులుపుకొని పాలాభిషేకం చేసుకోవడం వాళ్ళకు గొప్పతనం అనుకుంటున్నారు. ఇంకొకటి వాళ్ళ మంత్రులే చెప్తున్నారు ఈరోజు బతుకమ్మ సందర్భంగా ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ మంత్రులే చెప్తున్నారు, మేము మళ్ళీసారి నివర్తమో నివ్వడమో మళ్ళీసారి మా పార్టీ వస్తూ రాదు. ఆ పరిస్థితిలో బతుకమ్మ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. చూస్తున్న ఒక్కొక్క మంత్రి ఒత్తిడిగా మాట్లాడుతున్నారు. కాబట్టి బతుకమ్మ సందర్భంగా మరి రేవంత్ రెడ్డి సీఎం గారు మరి వాళ్ళకి ఏమి ఏర్పాటు చేస్తుండో ఇంతవరకు అయితే కరెక్ట్గా ఎక్కడ న్యూస్ అయితే లేదు. ఏదో అక్కడ ఎమ్మెల్యేలు ఉన్న కాడ వాళ్ళే సర్దుకొని అక్కడ వాళ్ళ వాళ్ళే తయారు చేసుకొని, ఇదివరకు అట్లా లేకుండే కేసీఆర్ ఉండగా బతుకమ్మకు చెరువు కాడ మంచిగా క్రేన్లో లేకపోతే ఏదో ఒక లైట్లు అక్కడ శుద్ధిగా మంచిగా శుద్ధిగా తయారు చేసి అక్కడ ప్రశాంతమైన వాతావరణం పెట్టి అక్కడ జీసీఎంసీలను పెట్టి అక్కడ మనుషులు పెట్టి బతుకమ్మలు లోబడి పోకుండా చేసే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎక్కడ వాళ్ళ సొంత ఎమ్మెల్యేలు నేను చెప్తున్న సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తున్నారు, ఆమె మేడం చెప్తుంది మాజీ మినిస్టర్, మేము నా చెరువులో మా దగ్గర మేమే చేసుకుంటామని చెప్పడం జరుగుతుంది. గవర్నమెంట్ పరంగా లేదు. అటువంటి పరిస్థితి తీసుకొచ్చిన బతుకమ్మను. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. మేము అందుకని ఆడపడుచుకు చెప్తున్నాము, దయచేసి మళ్ళీ ఏదైతే మనకు బతుకమ్మ చేతిలో పెట్టిందో అది తీసేసినాడు. ఆ బతుకమ్మను మళ్ళీ రావాలంటే ఆమె చేతిలో కంపల్సరీ మరి బతుకమ్మ ఆమె చేతిలో పెట్టాలంటే తీసేసి దాన్ని మనకు ఈరోజు బతుకమ్మ లేకుండా చేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ సారికి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసి బతుకమ్మ పండుగ మన దాంట్లో ఉండేటట్టుగా ఆ విగ్రహంలో ఉండేటట్టుగా చేయాలని కూడా మహిళా సోదరులని కోరుకుంటున్నా. వడ్డాలం కూడా ఉండే వడ్డాలం కూడా తీసి పడేసిండు. ఆ పరిస్థితి రేవంత్ రెడ్డి గారు చేసారు. కాబట్టి మనకు ఆ బొమ్మ మరి ఆ విగ్రహం అంత మంచిగా ఉండే విగ్రహాన్ని దాన్ని పాడు చేసిండు కాబట్టి ఆయనకు మరి కరెక్ట్ కాదు. కాబట్టి మహిళా సోదరి అందరూ కూడా, తెలంగాణ మహిళా సోదరులందరూ కూడా కంపల్సరీ మళ్ళాసారికి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసి మనకి ఏవైతే పోయినాయో అవన్నీ తీసుకొచ్చుకొని బతుకమ్మ పండుగను మళ్ళా మళ్ళా అందరికీ చీరలు వచ్చినట్టుగా చేసుకోవాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై బీఆర్ఎస్.
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.